హలో అండి, హాయ్. ఈరోజు మీరు రత్న హ్యాండ్లూమ్స్లో ఉన్నారు. ఈ షాప్ వచ్చేసి భూదాన్ Pochampalle లో ఉంది. మేము గత 27 ఇయర్స్ నుంచి మేము Pochampally మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది. మా దగ్గర ఏంటంటే Pochampalle కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. ప్యూర్ పట్టు అండ్ కాటన్ ఉంటుంది. ఈరోజు మీకు ఏంటంటే ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కాబట్టి మన దగ్గర the best collection ఇవి కొన్ని శారీస్ అనేది చూపించడం జరుగుతుంది. వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇవి టోటల్లీ ప్యూర్ హ్యాండ్మేడ్ అండి, చేతి మీద నేసినవి. చాలా అంటే చాలా బాగుంటాయి. టోటల్లీ మీకు tie and dye process means మీకు మొత్తం చేతుల మీద డిజైన్ అనేది మొత్తం tie and dye process complete అయినాక టోటల్ హ్యాండ్మేడ్ చేసిన చీరలు. వీటి స్పెషాలిటీ ఏంటంటే ప్యూర్ 100% ప్యూర్ మస్టర్డ్స్ cotton sarees అంటారు. ఇవి సమ్మర్లో ఏంటంటే కూల్గా ఉంటాయి, వింటర్లో ఏంటంటే వెచ్చగా ఉంటాయి. ఓకే, మీకు ఇందులో మీకు 1 by 1 saris చూపిస్తాము. ఈరోజు మీకు ఏంటంటే కొద్ది లిమిటెడ్ కలెక్షన్ చూపిస్తున్నాం, ఎందుకంటే the best మన దగ్గర ఎప్పుడు ఒక మినిమం 200 to 300 saris బల్క్గా ఉంటాయి. ప్లస్ అందులో అన్నీ అంటే అన్నీ చూపించలేము, వీడియో అనేది లెంత్ అయిపోతుంది కాబట్టి the best selected saris మీకు కొన్ని తీసి మీకు చూపిస్తున్నాము. ఇందులో మీకు సింగిల్ శారీ కావాలన్నా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్టయితే మీకు కొరియర్ అనేది చేస్తాము. లేదనుకుంటే మీకు పెట్టుబడికి కూడా చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి ఈ శారీస్. ఎవరికైనా బల్క్ కావాలన్నా మనము ప్రొవైడ్ చేయగలుగుతాము. ఓకే, మీకు ఇందులో మీకు ఒక 1 శారీ కావాలన్నా 10 అయినా 20 అయినా మినిమం 100 శారీస్ కావాలన్నా మనము సప్లై చేయడానికి రెడీగా ఉంటాయి. ఎప్పుడు మన దగ్గర స్టాక్ ఉంటాయి. లేదు ఎవరైనా హైదరాబాద్కి నియర్గా ఉంటే మన షాప్ వచ్చి చాలా చాలా దగ్గర అండి. మీరు అనుకోవచ్చు Pochampally అంటే ఎక్కడో అనుకోవచ్చు, Pochampally వచ్చి హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉందండి. ఇది మీకు చెప్పాలంటే రామోజీ ఫిలిం సిటీ నుంచి ఎగ్జాక్ట్ 15 to 18 మినిట్స్లో మీకు మా షాప్కి విచ్చే రానికి పాసిబుల్ అవుతుందండి. ఓకే, ఇప్పుడు మీకు దీంట్లోనే మస్టర్స్లో 1 by 1 saris మీకు అనేది చూపిస్తుంటాము. చూడండి, క్లియర్గా చూడండి. ఇప్పుడు మీకు చూపించే ప్రతి శారీస్ మన షాప్లో వచ్చేసి అవైలబుల్లో ఉంటాయి. ఇవి చూపించే శారీస్ వచ్చేసి చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ. ఇవన్నీ ప్యూర్ ఇక్కత్ మస్టర్డ్ శారీస్ అంటారు. చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు చూపించే ప్రతి దీంట్లో బ్లౌజ్ అనేది ఉండదు. ఓకే, మన ప్రతి శారీస్లో పళ్ళులో అనేది డిజైన్ అనేది వస్తుంది, ఇక్కత్ డిజైన్ వస్తుంది. శారీ వచ్చేసి మీకు ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఈ శారీలో ఏంటంటే మీకు ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కంప్లీట్ ఇక్కత్ డిజైన్ అనేది అవుతుంది. ఎక్కడ అనేది మీకు అనేది స్కిప్ అనేది, కొన్ని కాటన్ శారీస్ ఏంటంటే ఓన్లీ పైచింగ్ వరకు మీకు డిజైన్ అనేది ఫుల్గా వచ్చి లోపలికి పోతుంటే అనేది తగ్గిపోతుంటుంది. ఇది అలా కాదు, మీ from starting to up to starting నుంచి మీకు లోపల వరకు కంటిన్యూస్గా డిజైన్ అనేది ఫుల్గా వస్తుంది. ఓకే, మీకు ఎటువంటి డౌట్ అనేది ఏం లేదు. లేదు మీకు అంత డౌట్ ఉంటే మీకు ఒకసారి మీకు లైవ్లో కూడా ఓపెన్ చేసి చూపిస్తాము, చూడొచ్చు. ఇది వచ్చేసి పళ్ళు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మీకు ఓవరాల్ శారీ వచ్చేసి టోటల్ కంటిన్యూషన్గా ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మీకు ఫుల్ డిజైన్ అనేది వస్తుంది. ఓకే, మీకు ఎటువంటి మీకు ఎండింగ్ వరకు మీకు తగ్గిపోతుంది డిజైన్ అనేది ఏముండదు. ఓకే, ఇవి వచ్చేసి ప్యూర్ ఇక్కత్ ప్యూర్ మస్టర్డ్ శారీస్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి 2800 అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 2200కే శారీ అనేది ఇస్తున్నాం. ఓకే, దీంట్లో బ్లౌజ్ అనేది రాదు. మీకు బ్లౌజ్ కావాలంటే 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. టోటల్ 2300 బ్లౌజ్తో అయితే 2300 అవుతుంది. బ్లౌజ్ వద్దనుకుంటే ఓన్లీ 2200. ఓకే, ఇందులో మీకు 1 by 1 saris open చేసి చూపిస్తాం చూడండి. ఓకే, ఓకే, మనకు పళ్ళులో వచ్చేసి ikkat డిజైన్ వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసి ప్రజెంట్ రన్నింగ్ అండి. పాన్ పటోలా డిజైన్ అంటారు. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ పాన్ పటోలా డిజైన్ వచ్చి బార్డర్లో వచ్చేసి స్మాల్ డిజైన్ వస్తుంది. ఇది కూడా మీకు ఓన్లీ 2300కి విత్ బ్లౌజ్లో ఇచ్చేస్తున్నాం. బ్లౌజ్ వద్దనుకుంటే ఓన్లీ 2200 ఓన్లీ. ఓకే, మీకు చూపించిన ప్రతి శారీ మన స్టోర్లో అవైలబుల్ ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. క్వాలిటీ కూడా ప్యూర్ మస్టర్స్. వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు వచ్చేసి సమ్మర్ కండి, సమ్మర్లో వచ్చేసి కొద్దిగా కూల్గా ఉంటాయి, వింటర్లో వచ్చేసి వెచ్చగా ఉంటాయి. ఓకే, శారీ వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది. ఇది ఈ కాన్సెప్ట్లో 1 or 2 అంటే half and half concept. Next వచ్చేసి ఇది ప్రజెంట్ చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్ అండి. పాన్ పటోలా డిజైన్ అంటారు. శారీ వచ్చేసి ఎల్లో వస్తుంది, పళ్ళు వచ్చేసి బ్లూ వస్తుంది. మీకు బార్డర్లో వచ్చేసి ఇట్లా పాన్ పటోలా డిజైన్ వస్తుందండి. ఇందులో కూడా మన దగ్గర ప్రజెంట్ ఎప్పుడు ఉంటాయి మన దగ్గర. ఇది కూడా రన్నింగ్ ఐటమ్. వీటి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీకు యాక్చువల్లీ 28కి ఫిక్స్డ్ అమ్ముతాము. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనం చాలామందికి మనం కూడా అందరికీ ఇద్దామని చెప్పేసి కస్టమర్ రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. ఓన్లీ 2200కి శారీ ఇస్తున్నాము. లేదు మాకు బ్లౌజ్ కూడా కావాలనుకుంటే బ్లౌజ్ అనేది 100 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. ఓకే, బ్లౌజ్ కూడా మీకు కావాలంటే 2300. ఓకే, ఇది చూడవచ్చు, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి ikkat డిజైన్ వచ్చింది. మనకు ఓవరాల్ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ ikkat డిజైన్ వచ్చేసి బార్డర్ వచ్చేసి 2 side ending border small design వచ్చింది చూడొచ్చు. ఇది కూడా మనకు ఓన్లీ 2200కి శారీ ఇస్తున్నాం. బ్లౌజ్ కావాలనుకుంటే 2300. Okay, next one more sari ash and red. మనకు పళ్ళు వచ్చేసి ikkat డిజైన్ వస్తుంది. మన ఓవరాల్ శారీ చూసినట్టయితే ఇలా వస్తుంది. ఇప్పుడు మీకు చూపించిన ప్రతి శారీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇంకా చాలా ఉంటాయి, మీకు అన్నీ చూపించలేకపోతున్నాం. అన్నీ చూపిస్తే వీడియో అనేది లెంత్ అయిపోతుందని చూపించలేకపోతున్నాం. ఓకే, ఇది చూడొచ్చు. పళ్ళు వచ్చేసి బ్లాక్ ikkat డిజైన్ వచ్చింది. శారీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోకి వచ్చింది. 2 సైడ్ స్మాల్ బార్డర్ వచ్చిందండి. ఇది కూడా ఓన్లీ 2200కి శారీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కంప్లీట్ మీకు హోల్సేల్ రేట్ అండి. ఈ రేటు ఇంత తక్కువ మీకు ఎక్కడ ఉండదు మార్కెట్లో. ఎందుకంటే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈ రేట్కి ఇస్తున్నాము. చూడొచ్చు, సమ్మర్కి చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్. ఈ శారీస్ స్పెషాలిటీ ఏంటంటే మీకు సమ్మర్లో వచ్చేసి చాలా అంటే చాలా కూల్గా ఉంటాయి, వింటర్లో వెచ్చగా ఉంటాయి. ప్లస్ ఇంకోటి మీకు ఆఫీస్ వేర్కే కానీ చిన్న చిన్న ఫంక్షన్కి చాలా అంటే చాలా బాగుంటాయి, కంఫర్ట్ ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి. చూడొచ్చు, మీకు కొద్దిగా మీరు మెయింటైన్ చేసి కడితే అంటే మీన్స్ డ్రై క్లీన్ చేసిన డ్రై వాషింగ్ మిషన్ లేదండి శారీస్ ఇవి. కొద్దిగా డ్రై క్లీన్ చేసినా సరే ఇంటి దగ్గర ఎవరైనా ఉంటే గంజి వేసి కట్టినా చాలా అంటే చాలా మీకు లుక్ లైక్ 100% మీకు పట్టు శారీ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఓకే, డిజైన్స్ కూడా చూడొచ్చు, ఇంత మీకు సేమ్ కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్. ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇలా వస్తుంటాయి. పళ్ళులో ఇట్లా ఇక్కడ వచ్చేసి శారీ చూడండి ఎంత నీట్గా ట్రెడిషనల్గా ఉంది. బార్డర్ కూడా చిన్నగా ఉంది, ఎలిఫెంట్ వచ్చింది. ఓకే, ఇవన్నీ మీకు 2200కి శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 2800, మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 2200 ఓన్లీ. ఓకే, Next one more sari, black and ఆనంద చూడొచ్చు. పళ్ళు ఫ్లవర్స్ వచ్చింది మనకు. ఓవరాల్ శారీ వచ్చింది ఇట్లా. ఈ కాన్సెప్ట్ వచ్చేసి ఓన్లీ 1 or 2 saris వస్తాయండి, అన్ని శారీస్ ఇలా రావు. మీకు ఈ వీడియోలో ఏంటంటే ఒక మన దగ్గర మినిమం ఎప్పుడు 200 to 300 saris ఉంటాయి. అందులో the best means అన్నీ ఒక్కొక్క ప్యాటర్న్ తీసుకొని మీకు ఓపెన్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, ఇక్కత్ పట్టలో వచ్చేసి 2 సైడ్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి యాష్ అండ్ రెడ్, పళ్ళులో ఇక్కత్ డిజైన్ వస్తుంది. ఓవరాల్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ సమ్మర్కి చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు మీ ఇంటి దగ్గర చిన్న చిన్న ఫంక్షన్స్కైనా, అదేవిధంగా ఆఫీస్ వేర్ కూడా మీకు చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఎట్టి మీకు వెయిట్ కూడా ఏముండదు, మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఇవి. చూడు, ఇది చూడండి, ఇది కూడా డిఫరెంట్ కాన్సెప్ట్. ఇప్పుడు మీకు చూపించే వీడియోలో ఏంటంటే మ్యాక్సిమం మనకి ఇక్కత్ సంబంధించిన అన్ని శారీస్ మీకు కవర్ అయ్యేటట్టు చూపించామండి. ఏది మిస్ కాకుండా, ఎట్లా అంటే హాఫ్ అండ్ హాఫ్లో చూపించాము, ప్లెయిన్లో చూపించాము. ఇది చూడండి, వన్ మోర్ శారీ గంగా జమున. ఇట్లా ఏంటంటే మీకు కొన్ని శారీస్ చూసినా అన్ని ఆల్ శారీస్ కవర్ అయ్యేటట్టు చూపించామండి ఈ వీడియోలో. చూడొచ్చు. ఇంకెవరన్నా మీకు ఎవరికైనా బల్క్ కావాలనుకుంటే షాప్కి వచ్చేసినట్టయితే మీకు ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు. ఈ వీడియోలో అన్నీ చూపించలేకపోతున్నాము, ఏంటంటే ఇది సెలెక్టెడ్ చేసి మనం కూడా చూపిస్తున్నాము. ఈ వీడియోలోనే మీకు ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ అయిపోయినాయండి. మన ఈ ప్యాటర్న్లో మనకు సంబంధించిన డిజైన్స్ అన్నీ కవర్ అయిపోయినాయి. పళ్ళు ఇక్కత్ డిజైన్ వచ్చింది చూడొచ్చు. శారీ వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసి 2 సైడ్ స్మాల్ బార్డర్ వచ్చి బార్డర్లో కూడా ఎటువంటి డిజైన్ లేదు, ప్లెయిన్ వచ్చింది. డిజైన్ కూడా మీకు క్రాస్ డిజైన్ వచ్చింది. Okay, next one more design, vertical lines వచ్చాయండి ఇవి. ఓకే, పళ్ళు ఇక్కడ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇట్లా వర్టికల్ లైన్స్ వచ్చేసి ఇక్కడ 2 సైడ్ బార్డర్ ప్లేన్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి శారీ మీది పార్ట్ వచ్చేసి హారిజెంటల్ లైన్స్ వచ్చేసి కింద ఇక్కడ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇక్కడ డిజైన్ వచ్చింది. శారీ వచ్చేసి మీది పార్ట్ వచ్చేసి హారిజెంటల్ లైన్, కింది పార్ట్ వచ్చేసి ఇక్కడ డిజైన్ వచ్చింది. చూడొచ్చండి. ఈ వీడియోలో మీకు cotton sarees వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ అన్ని డిజైన్స్ కవర్ అయ్యేటట్టు చూపించామండి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ శారీస్, కంప్లీట్ డిఫరెంట్ కాన్సెప్ట్. ఇది ఏంటంటే మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లస్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి ప్యూర్ ఇక్కత్ మస్టర్స్ అండి. ఇవి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 2800. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ 2200కి వితౌట్ బ్లౌజ్లో ఇస్తున్నాం. విత్ బ్లౌజ్ కావాలంటే 100 రూపీస్ అనేది ఎక్సెస్ అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి బటర్ఫ్లై డిజైన్. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన ఆల్ శారీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. ఓకే, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకే, మీకు ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. ఇది ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా లేకపోతే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో కావాలన్నా మరి కాంటాక్ట్ కావచ్చు. మీకు ఇందులో ఎప్పుడు మినిమం మన దగ్గర 200 to 300 saris ఉంటాయి. ఎవరన్నా బల్క్ ఆర్డర్ ఇచ్చినా మనం వీవింగ్ చేసి ప్రొవైడ్ చేయగలుగుతాం. చూడొచ్చు, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నేను చెప్పవలసిన అవసరం లేదు, మీరు కూడా ఒకసారి వీడియోలో ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడికి సంబంధించిన ఈ ప్యాటర్న్ సంబంధించిన ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్, కొన్ని ప్లేన్ ఉన్నాయి, కొన్ని ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చాయి, కొన్ని పాన్ పోటలు వచ్చాయి, ఇంకోటి కొన్ని గంగా జమున బార్డర్ వచ్చాయి. చూడొచ్చు. ఇది కూడా మన షాప్లో ఏంటంటే బ్లాక్ ఫేవరెట్ అండి. బ్లాక్లో ఇక్కత్లో ఇవి మనకు మినిమం మన షాప్లో ఎప్పుడు మినిమం 10 శారీస్ ఉంటాయండి. మీకు లైవ్లో కూడా చూపిస్తాము, చూడొచ్చు. మన దగ్గర ఎప్పుడు ఉంటాయి ఇవి. ప్రజెంట్ ఫుల్ సేల్ అండి ఇవి. యాక్చువల్లీ ఇది ఎక్కువ ఉంటుంది బయట, మీకు 3500 అట్లా ఉంటుంది. ఇది కూడా మన షాప్లో వచ్చేసి ఓన్లీ 2200కి శారీ అనేది ఇస్తున్నాము. బ్లౌజ్ అనేది రాదు. బ్లౌజ్ కావాలనుకుంటే దీంట్లో మీకు ఇది 100 రూపీస్ ఎక్సెస్ అవుతుంది. ఓకే, ఇది వన్ మోర్ శారీ చూడవచ్చు, ఆల్ ఓవర్ డిజైన్. ఇవి కూడా మన దగ్గర ఎప్పుడు ఉంటాయి శారీస్. మీకు చూపించే ప్రతి శారీస్ మన షాప్లో ఉంటాయి. లేదు ఇన్ కేస్ లేకుంటే మేము ఏం చేస్తామంటే అవైలబుల్ స్టాక్ పెడతాం, అందులోకి వెళ్ళి సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు ఫోటోలో అయితే ఎలా ఉందో మీకు లైవ్లో కూడా అలానే ఉంటుంది. లేదు ఎవరైనా కస్టమర్ ఒక 10 శారీస్ తీసుకున్న వాళ్ళకు డౌట్ ఉంటే first of all only one sari తీసుకోండి. మీ ఇంటికి వచ్చినాక క్వాలిటీ అండ్ వీళ్ళు పర్ఫెక్ట్ షిప్పింగ్ చేస్తున్నా చూసుకున్నాక తర్వాత రిమైనింగ్ తర్వాత మీరు షాపింగ్ చేసుకోవచ్చు. అంత నమ్మకంతో చెప్తున్నాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూకి రెడ్ బార్డర్ చూడొచ్చు. శారీ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి cream and black, ash and black. ఇప్పుడు మీకు చూపించిన ఈ వీడియోలో ఇక్కత్ సంబంధించిన ఇప్పుడు ఈ సమ్మర్కి చాలా అంటే చాలా సూటబుల్ అవుతాయండి. ఈ వెరైటీలో మీకు ఆల్ వెరైటీస్ కవర్ అయిపోయినాయండి. ప్లేన్ అయిపోయినాయి, గంగా జమున అయిపోయినాయి, ఆల్ ఓవర్ డిజైన్ అయిపోయినాయి, పాన్ పటోలు అయిపోయినాయి, ఇంకోటి టోటల్ శారీ ప్లేన్ వచ్చినట్టు అయిపోయింది. మీకు ఎవరికి ఏ సూటబుల్ అయితే అవి తీసుకోవచ్చు. ఓకే, ఈ శారీస్ ఇప్పుడు ఈ సమ్మర్గా మన దగ్గర ఎప్పుడు బల్క్గా ఉంటాయి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కావాలన్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. చూడండి, చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపించిన వెరైటీ వచ్చేసి ఇక్కత్ ప్యూర్ మస్టర్డ్ శారీస్ అండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి ఈ సమ్మర్కి, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్లస్ ఇంకోటి ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి. మీకు లైట్ వెయిట్ ఉంటాయి, చాలా అంటే చాలా కంఫర్ట్ ఉంటాయి. చూసుకోవచ్చు. ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చినా లేదు ఎవరికైనా బల్క్ కావాలన్నా కింద మా నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్టయితే మీకు శారీస్ అనేది షిప్పింగ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇంకోటండి, రీసెంట్గా మా స్టోర్ ఇప్పుడు మీకు ఇక్కడ ఇది వచ్చేసి Pochampally స్టోర్ అండి. ఇక్కడ ఏంటంటే మీకు Pochampalli కి సంబంధించిన ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. అదేవిధంగా ఎట్లా అంటే cotton sarees ఉంటాయి, కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. పట్టుకు వచ్చినట్టయితే లంగాస్ ఉంటాయి, శారీస్ మన Pochampalli కి సంబంధించిన ఫ్రమ్ పెట్టుబడి శారీస్ నుంచి బ్రైడల్ వర్క్ అనేది దొరుకుతాయి. రీసెంట్గా మేము హైదరాబాద్లో కొత్తపేటలో స్టోర్ అనేది ఓపెన్ చేశాము. ఆ స్టోర్ వచ్చేసి మెట్రో పిల్లర్ నెంబర్ 1641కి ఎగ్జాక్ట్ ఆపోజిట్కు శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ అనే కాంప్లెక్స్ ఉంది. ఆ కాంప్లెక్స్లో Ground Floor లో మా షాప్ అనేది ఉంది. ఆ షాప్ నేమ్ వచ్చేసి రత్న కలెక్షన్స్. ఆ షాప్లో ఏంటంటే మీకు ఓన్లీ ఫ్యాన్సీ శారీస్ అండ్ మన ప్యూర్ పట్టు శారీస్ ఉంటాయి. ప్యూర్ పట్టు శారీస్ ఏంటంటే మంగళగిరి ప్యూర్ పట్టు ఉంటాయి, గద్వాలు ఉంటాయి, ధర్మవరం ఉంటాయి, అదేవిధంగా ప్యూర్ కంచి పట్టు ఉంటాయి. రీసెంట్గా గద్వాలు కూడా మేము అక్కడ స్టార్ట్ చేసామండి. మీరు అనుకోవచ్చు మీరు అవి ఎట్లా, మీరు ఎట్లా ట్రేడింగ్ అనేది కాదు, మాది 27 ఇయర్స్ నుంచి ఇక్కడ మేము ఇక్కడ Pochampalli లో మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మాకు ఎక్కడెక్కడ ఏమేమి రెడీ అవుతాయి, ఎంతకు రెడీ అవుతాయి, అక్కడ మేము కొన్ని లూమ్స్ అనేవి కొన్ని కాంటాక్ట్లో తీసుకొని అక్కడ కొన్ని కలర్స్ డిజైన్స్ అనేవి మేము ఆర్డర్ ఇచ్చి అక్కడ వీవింగ్ చేసి పెట్టాము. ఎవరైనా హైదరాబాద్లో నియర్ ఉంటే అక్కడ కొత్తపేట అడ్రస్ కూడా వెళ్ళొచ్చు. లేదు మీకు ఎవరికైనా మీకు వెళ్ళాలనిపిస్తే మాకు ఫోన్ చేస్తే మీకు మా లొకేషన్ అడ్రస్ కూడా మేము పెడతాము. ఒక్కసారి మీరు జస్ట్ అక్కడ కొనుక్కున్నా పర్వాలేదు, జస్ట్ మీరు రేట్స్ కంపేర్ చేసుకోండి, బయటికి అక్కడ కంపేర్ చేసుకోండి. ఫ్యాన్సీ శారీస్ మీకు ఫ్రమ్ స్టార్టింగ్ 500 నుంచి ఉంటాయి, అప్ టు బ్రైడల్ వేలో 30,000 వరకు ఉంటాయి. జస్ట్ మీరు కొనకున్నా జస్ట్ ఎవరన్నా హైదరాబాద్లో నియర్ కొత్తపేటలో ఉంటే జస్ట్ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది క్వాలిటీ రేట్స్ కూడా మీకు అర్థమైపోతాయి. ఓకే, ఇక్కడ Pochampally ఏంటంటే ఓన్లీ Pochampalli కి సంబంధించిన ఐటమ్ ఇక్కడ దొరుకుతాయి. మీకు ఎవరన్నా ఫ్యాన్సీ పెట్టుబడి శారీస్, అదేవిధంగా ఎవరన్నా చెప్పాను కానీ ఇప్పుడు బ్రైడల్ వేర్ ఏమైనా కావాలంటే అటు వెళ్ళండి. Okay, thank you.